ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి తిరునాళ్ళ జరుగుతుంటుంది. ప్రతి సంవత్సరం బాగా చేస్తారండి. ప్రతి సంవత్సరం వస్తుంటాం మేము ఇక్కడికి. చాలా బాగా చేస్తారు తిరునాళ్ళని చెప్పేసి అనేది. నైటు కనీసం ట్వెల్వ్ వరకు కూడా గుళ్ళోకి దర్శనానికి వెళ్తూనే ఉంటారు. చాలా బాగా చేస్తారు. గుడి అటు సైడ్ మొత్తం ఇంకా తీయలేకపోయాను, చాలా బాగుంటుంది. మా ఈ గుడికి అయినా ఈ ఊరు తిరునాళ్ళకైనా ప్రత్యేకత ఏంటి అంటే ఈ కోలాటం అండి. ఈ రోజుల్లో వచ్చేసి ఇంకా కొన్ని ఈవెంట్లని ఈ ప్రోగ్రామ్స్ అని ఇవి ఇస్తుంటారు, కానీ ఈ కోలాటం అనేది చాలా తక్కువ చూస్తాం మేము. కానీ మా ఊర్లో మాత్రం ఆరింటికి స్టార్ట్ చేస్తారండి ఈ కోలాటం. నైట్ పదకొండు ఆ టైం దాకా జరుగుతూనే ఉంటుంది. చాలా బాగా చేస్తారు. ప్రతి సంవత్సరం చిన్నపిల్లలు చేసేవాళ్ళు, ఈ సంవత్సరం పెద్దవాళ్ళే చేస్తున్నారు. బాగా చేశారండి, చాలా బాగా చేశారు అసలు. మేమైతే ప్రత్యేకంగా కోలాటం చూడడానికే వెళ్తుంటాను నేనైతే తిరునాళ్ళకి. అసలు ఈ బెలూన్స్ కూడా కనిపించట్లేదు ఈ రోజుల్లో, అందుకే ఆ బెలూన్స్ కూడా తీశాను నేను. మా ఇది మా ఊరు కోనేరండి. చాలా బాగుంటుంది అనమాట. గత రెండు మూడు వందల సంవత్సరాల క్రితం కోనేరు అది. అక్కడ మర్రి చెట్టు వచ్చేసి, రాగి చెట్టు వచ్చేసి పురాతనమైనవి అనమాట. కనీసం రెండు మూడు వందల సంవత్సరాలు ఉంటాయి వాటికి కూడా. చిన్న శివాలయం ఉంటుంది అక్కడ. ఇది మా ఊరి శివాలయం అండి. అంటే పాతకాలం నాటి శివాలయం, పురాతనమైంది అంటారు కదా, అలాగన్నమాట. ఎన్ని వందల సంవత్సరాల క్రితం శివాలయమో కూడా మాకు తెలియదు. మేము చిన్నపిల్లలప్పుడు ఇటు సైడ్ ఆడుకోవడానికి వచ్చేవాళ్ళం, కానీ ఎప్పుడు గుళ్ళోకి వెళ్ళే వాళ్ళం కాదు. అప్పుడు కొంచెం అంటే ఏదో పెద్ద పాము తిరుగుతుంది అని చెప్పేసి అనేవాళ్ళు, అందుకని చెప్పేసి అని లోపలికి వెళ్ళే వాళ్ళం కాదు. కానీ గత ఒక ఇరవై సంవత్సరాలుగా మొత్తం అంతా చేయించేశారు, నీట్గా చేయించేసి ఇవంతా కొత్తగా చేశారనమాట. రీమోడలింగ్ చేశారు గుడి మొత్తం, చాలా బాగా చేశారు. ఇప్పుడు ఇప్పుడు ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా కార్తీక మాసం వస్తే అసలు చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడ కోనేరులో స్నానం చేసేసి, కోనేరే కాదు బయట వాటర్ది అది ట్యాంక్ కూడా ఉంది, అక్కడ స్నానం చేసేసి నైట్ నిద్రలు కూడా చేస్తారండి. అంతకుముందు ఇటు సైడు ఈ ఊరు బయట ఉంటుంది అనమాట గుడి. ఇటు సైడ్ రావాలంటే భయపడేవాళ్ళు, ఇప్పుడు అంతా అంతా చేస్తుంటారు ఇక్కడ. ఇంకా మనం నందీశ్వరుడి గురించి చెప్పాల్సిన అవసరం లేదు నిజం చెప్పాలంటే. ఇంకా శివయ్య దగ్గరికి వెళ్ళాలంటే నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి ముందు ఆయన చెవిలో చెప్పుకొని శివయ్య దగ్గరికి వెళ్ళాలి. చిన్న గణపయ్యని పెట్టారు ఇక్కడైతే. అంటే అటు బ్యాక్ సైడ్ ఉందండి గణపయ్య గుడి, అటు వెళ్ళలేకపోయాం మేము. ఇటు ముందు వైపే తీసుకున్నాను వీడియో వరకు. ఈ ఒక పదిహేను సంవత్సరాల కిందట ఈ నందీశ్వరుని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. మేము లోపలికి వెళ్దాం అనుకునేసరికల్లా అక్కడ ఆల్రెడీ పూజారి గారు వెళ్ళిపోయారనమాట. గుడికి తాళాలు వేసి ఉన్నాయి లోపల. దేవుణ్ణి చూపించాలి అనుకున్నా కూడా మేము, అందుకే ఇలా కిటికీలోంచి పెట్టి తీసాము మేము వీడియో వరకు. అయ్యగారు వచ్చేసి మధ్యాహ్నం దాకే ఉంటారంట. మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయిపోయింది. ఆయన పూజ చేసేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి వెళ్ళిపోయారంట. అందుకని మేము ఇంకా వీడియో వరకు తీసుకున్నాం అక్కడ.
బాగుంటుందండి, చాలా పురాతనమైన గుడి. ఇంకే ఇది వచ్చేసి బావి అండి. ఆ రోజుల్లో వచ్చేసి ఈ బోర్లు, మోటార్లు ఇలాంటివి ఉండేది కాదు కదా. పురాతనమైన బావి అనమాట. దీనికి కూడా వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది నాకు తెలిసి. ఎప్పుడూ నీళ్ళు ఉంటానే ఉంటాయండి, ఊరుతానే ఉంటాయి అన్నమాట. నీళ్ళు ఎవరు పోసే కాదు, ఎవరు తీసుకొచ్చే కాదు, అవంతా అవే వస్తుంటాయి. ఈ శివాలయం పక్కనే రామాలయం ఉంటుందండి. చాలా రేర్గా ఉంటాయి అన్నమాట. ఇవి కూడా వందల సంవత్సరాలు ఉంటాయి రామాలయానికి కూడా. చాలా పురాతనమైన గుళ్ళు అన్నమాట ఈ రెండు వచ్చేసి.
ఇప్పుడు ఆ గుళ్ళో పోయి ఆ గుడిని.
బాగుంటుందండి. ఇక్కడ పాము కనిపించింది, ఆ పాము దిగిపోయేసరికి వెళ్ళిపోయింది వీడియో తీద్దాం అనుకునేసరికల్లా. ఇది వచ్చేసి మా ఊరు చివర ఉంటుందండి, గచ్చుకట్ట అని చెప్పేసి అని. కృష్ణానది నీళ్ళు పారుతుంటాయి దీనిలో ఎప్పుడు, కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఈ ఊరు బయట వచ్చేసి టూరిస్టుల ప్రాంతం లాగా అనిపిస్తుంటుంది మాకు. మేము ఊరు వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వెళ్తుంటాం, ఇవన్నీ చూసి వస్తుంటాం అనమాట. మా పిల్లలైతే బాగా ఆడుకుంటారు ఈ గచ్చుకట్ట దగ్గర. ఇవన్నీ పొలాలు వెళ్ళే దారులు అనమాట. ఇంకా ఊరు బయట అండి ఇక్కడ ఇల్లులు ఏమి ఉండవు. ఇంకా చాలా బాగుంటుంది. మా వాడు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాడు వీడియో తీసుకొని అని. ఇవి వచ్చేసి చేపల చెరువులు అండి. ఇక్కడ నుంచి చేపలు పట్టేసి ఊర్ల మీద ట్రాన్స్పోర్ట్ పంపిస్తుంటారంట కర్ణాటక అటు సైడు. నిన్న ఇవాళ తిరునాళ్ళు కాబట్టి పట్టడం లేదు, అంటే జనం రాకను మరి ఏమో తెలియదు కానీ పట్టడం లేదు. కాకపోతే ఇక్కడ కూడా ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉంటుంది.